నమస్తే. ఈ రోజు స్టోరీ వచ్చేసి ఒక రాజు యమధర్మరాజు స్టోరీ. ఈ స్టోరీ ఏంటంటే, ఒకసారి ఒక రాజు ఉంటాడు. ఆయన చాలా గొప్ప రాజు అనమాట. అంటే ఆయన పెద్దలకి పిండ ప్రదానం చేసినప్పుడు ఆ పిండాలను తీసుకొని వెళ్ళి సాక్షాత్తు యమధర్మరాజు వాళ్ళ పెద్దలకి అందిస్తాడనమాట. అంటే అంత గొప్ప రాజు. అయితే ఆ రాజుకి ఒక గుణం ఉంది, ఏంటంటే ఎదుటి వాళ్ళని హేళన చేయడం. ఏం చేస్తాడంటే ఇలాగ కార్యం చేసేసినాక బ్రాహ్మణులకి మనం తాంబూలం ఇస్తాం కదా, అంటే దక్షిణ తమలపాకు మీద ఒక్కలు పెట్టి ఇస్తాం కదా, అలాగా బ్రాహ్మణులకి ఏం చేస్తాడంటే కార్యమంతా పూర్తయిపోయాక పిండ ప్రదానము తమలపాకు మీద గొర్రె పెంటలు ఉంటాయి కదా, గొర్రె పెంటలు చూసే ఉంటారు మీరు, సేమ్ ఒక్కల్లానే ఉంటాయి అనమాట, రౌండ్ రౌండ్ గా ఉంటాయి. వాటిని పెట్టి ఇస్తాడనమాట బ్రాహ్మణులకి. వాళ్ళు పాపం తెలియదు కదా, తింటారు. తినడం చూసి రాజు చాలా నవ్వుకుంటాడు అనమాట. నవ్వుకున్న తర్వాత ఇలా జరుగుతుంది. ఒక రోజు యమధర్మరాజు రాజు వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు రాజు అంటాడు, నాకు ఒక్కసారి నరకానికి చూ రావాలని ఉంది, అక్కడ ఎలా ఉంటుందో చూడాలని ఉంది అని రాజు యమధర్మరాజుని అడిగితే యమధర్మరాజు అంటాడు, దేహంతో రావడానికి కుదరదు, అలా చనిపోయినాకనే రావాలి అంటే ప్లీజ్ ప్లీజ్ అని బతిమిలాడతాడు అనమాట యమధర్మరాజును. అప్పుడు సరే అని రాజు రాజుని శరీరంతో పాటు తీసుకెళ్తాడు నరకానికి. తీసుకొని వెళ్ళి డోర్ తెరచగానే అక్కడ అంటే అక్కడ చాలా శిక్షలు ఉంటాయి కదా, అంటే తప్పు తప్పును బట్టి శిక్షలు అనుభవిస్తా ఉంటారు. ఇవి శాస్త్రాల్లో కూడా ఉన్నాయి, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష అనేది. నూనెలో వేయించుతారా, లేకపోతే ఇనుము కాల్చి నోట్లో పోస్తారా, లేకపోతే కట్ చేస్తారా, ఆ కొడతారా కొరడాలతో, ఇలాగా చాలా రకరకాల శిక్షలు ఉంటాయి అన్నమాట. ఎవరు చేసిన పాపానికి ఆ శిక్ష వేస్తా ఉంటారు. కొంతమంది మంచి పుణ్యం చేసిన వాళ్ళ వాళ్ళకి మంచిగా సపర్యలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ చూసి ఆ రాజు చాలా భయపడిపోతాడు. ఇంకొంచెం ముందుకు పోగానే అక్కడ మూడు పెద్ద పర్వతాలంతా గొర్రె పెంట ఉంటుంది. అప్పుడు రాజు యమధర్మరాజుని అడుగుతాడు, ఏంటిది ఇది గొర్రె పెంటతో ఏం శిక్ష ఉంటది ఒకసారి చెప్పవా అంటే, ఈ శిక్ష ఎవరి కోసమో కాదు నీ కోసమే వెయిట్ చేస్తుంది, అంటే నేనేం తప్పు చేశాను అని యమధర్మరాజుని అడుగుతాడు అనమాట. అంటే నువ్వు ఇలాగా చేసావు గుర్తుందా అని అప్పుడు యమధర్మరాజు రాజుకు గుర్తు చేస్తాడు. అప్పుడు గుర్తు చేస్తే అప్పుడు క్షమించు యమధర్మరాజా, దీనికి ఏమన్నా శిక్షకు విరుగుడు ఉందా అని అడుగుతాడు అనమాట. అప్పుడు యమధర్మరాజు ఒక రహస్యం ఆయన చెవులో చెప్తాడు. ఆ యమధర్మరాజు రాజుకి చెవులో ఒక రహస్యం చెప్తాడు. ఆ రహస్యం ఏదో ముందు చెప్తా అండి, ముందు తెలుస్తుంది. తర్వాత రాజు భూలోకానికి వచ్చి ఆ ఒక అడవిలోకి వెళ్ళి ఒక అంటే చెట్టు మీద ఒక గృహం ఇల్లు కట్టుకొని అక్కడ తన కూతుర్ని పెట్టేసి ఆ రోజు రాత్రి వెళ్ళి పడుకొని వస్తా ఉంటాడు అనమాట. మార్నింగ్ ఇదే జరుగుతా ఉంటుంది. ఇలా చేయడం రాజ్యంలో ప్రజలు చూస్తారు. చూసి అరే రాజు ఇలా అంట, ఎవరినో ఉంచుకున్నారంట, ఇలా అంట అలా అంట, రాజు ఏం చేశాడంట, ఇదంట, ఇలా రాత్రి వస్తాడంట, ఉదయాన్నే వస్తాడంట అని రాజు గురించి ప్రజలందరూ మాట్లాడుకోవడం మొదలు పెడతారనమాట. రాజు ఇట్లా అట్లా ఇట్లా అట్లా అని అంటే ఏవేవో తెలుసు కదండి, ఇలాగా ఒక చిన్న విషయాన్ని పెద్దగా చేస్తా ఉంటారు. ఇలాగా మాట్లాడుకుంటా ఉంటారు.
ఇలా జరుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రలు పూర్తి చేసుకొని తన ఇంటికి తిరిగి వస్తాడు. తిరిగి రాగానే వాళ్ళ భార్య ఇలాగా అన్నం పెడతా ఉంటుంది. పెడతా ఉండి తన భర్తకు చెప్తుంది అనమాట బ్రాహ్మణునికి, ఇలాగా చూడండి ఊర్లో రాజుగారంట అంటే చెప్పకే చెప్పకే అంటే వినదు ఆమె. అంటే ఇంకా కుతూహలం ఉంటారు కదా కొంతమందికి, నోట్లో కడుపులో మొత్తం బయటికి చెప్పేదాకా వాళ్ళకి పొద్దు అంటే ఇంకా వాళ్ళకు ఇంకా చెప్పేదాకా ఓరుకోలేరు అనమాట. ఎంత బ్రాహ్మణుడు వద్దు చెప్ప చెప్పకంటున్నా కానీ చెప్పేస్తాడు అనమాట. ఇలా జరిగిందంట, రాజు ఎవరినో ఇట్లా అక్కడ పెట్టాడంట, ఉదయం రాత్రి పోతాడంట, ఉదయం వస్తాడంట, ఇలాగ జరుగుతా ఉందని ఊర్లో అందరూ అనుకుంటున్నారండి, రాజు ఇట్లాంటి వాడంట అని రాజు గురించి చెప్పేసింది మొత్తం. చెప్పావా అని బ్రాహ్మణుడు తల పట్టుకుంటాడు. పట్టుకొని అంటే అప్పుడు ఏమైంది అని ఏమైందండి అని ఆమె అడుగుతుంది వాళ్ళ భార్య. అడిగితే ఆ బ్రాహ్మణుడికి తెలుసు అనమాట ఇదంతా. అయితే అప్పుడు చెప్తాడు, జరిగిన స్టోరీ మొత్తం చెప్తాడు. ఇలా ఇలా అంటే ఇప్పుడు దాదాపు ప్రజలందరూ ఇప్పుడు రాజుకి అక్కడ శిక్ష ఉంది కదండి, మూడు పెద్ద పర్వతాలంతా గొర్రె పెంట రెడీగా ఉంది కదా. అయితే ఆ పెంట ఏంటంటే ఇప్పుడు ఈయన చేసిన పాపం కదా అక్కడ, ఆ పాపం అంతా ఈ ప్రజలు మాట్లా రాజు గురించి మాట్లాడుకుంటా ఉంటే ఆ పాపం అనేది తరుగుతా తరుగుతా వీళ్ళ అకౌంట్ లోకి వస్తుంది అనమాట. అంటే రాజు అకౌంట్ లోంచి ఎవరు చెడుగా మాట్లాడుకుంటున్నారో వాళ్ళ అకౌంట్ లోకి షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు లాస్ట్ కు రెండు బస్తాల పెంట ఒకటి మిగిలింది. అది ఇప్పుడు నువ్వు మా నువ్వు చెప్పినందుకు నీకు, నేను విన్నందుకు నాకు, నీకు ఒక బస్తా నాకు ఒక బస్తా. ఇప్పుడు రాజు అకౌంట్ లో ఆ పాపం అంతా పూర్తయిపోయింది, మన అకౌంట్ లోకి వచ్చింది అని బ్రాహ్మణుడు చెప్తాడు అనమాట. ఇప్పుడు రాజుకు సేఫ్ అనమాట. కాబట్టి మనము ఎదుటి వాళ్ళ గురించి తప్పు మాట్లాడుతా ఉంటే వాళ్ళ పాపం కాకుండా మన అకౌంట్లోకి పాపం అనేది ట్రాన్స్ఫర్ అవుతా ఉంటుంది. కాబట్టి మనం ఎదుటి వాళ్ళ గురించి అలా అంట ఇలా అంట అని ఎప్పుడు మాట్లాడొద్దు. అట్లా మాట్లాడితే వాళ్ళకంటే మనకే ఎక్కువ పాపం వస్తుంది. ఈ విషయం గుర్తుపెట్టుకొని ఎప్పుడు ఎవరి గురించి అస్సలు మాట్లాడొద్దు. మనకు తెలిస్తేనే చెప్పాలి, లేకపోతే అలా ఇలా అని ఎప్పుడు తప్పుగా మాట్లాడొద్దు అస్సలు పక్కన వాళ్ళ గురించి. హరే కృష్ణ. ఈ స్టోరీ మీకు నచ్చిందా అండి? నచ్చితే అలాగే మీ పిల్లలకి చెప్పండి, చాలా మంచిగా ఉంది కదా. Please share, subscribe.